మీన రాశి వారికి దశమ స్థానం నుండి ఏకాదశ స్థానానికి నాలుగు గ్రహాల ప్రయాణము శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తూ ఉంటుంది. కుటుంబ జీవితంలో కానీ ఆర్థిక పరమైనటువంటి జీవితంలో కూడా శుభాలను ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే లగ్నంలో మనకు శని భగవానుని స్థితి ఏర్పడడం వలన చిన్నపాటి సమస్యలు, నష్టాలు, కష్టాలు ఏర్పడినప్పటికీ కూడా మీనరాశి వారికి ప్రస్తుత గోచార రీత్యా శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. శని భగవానుడు ప్రస్తుతానికి మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మీరు ఎంత నిజాయితీగా ఉంటారు, ఎంత ధర్మబద్ధంగా వ్యవహరిస్తారు, మీకు ఒక పది రూపాయలు ఇస్తే దానిని ఎలా ఖర్చు పెడతారు అనే పరిస్థితిని మాత్రమే ప్రస్తుత గోచార రీత్యా చూస్తూ ఉంటాడు. కానీ ఇతర గ్రహాల యొక్క శుభకర స్థానం వలన, శుభకరమైనటువంటి స్థితి వలన కొంత మంచి ఫలితాలు కనబడడానికి అవకాశం ఉంది. మీ పట్ల సమాజంలో కొంచెం రెస్పెక్ట్ అనేటటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. మీకు గౌరవ, కీర్తి, మర్యాద, ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఇతరులతో ఉండేటటువంటి మీ సత్సంబంధాలు పెరుగుతూ ఉంటాయి. నూతన పరిచయాలు కలుగుతూ ఉంటాయి. అలాగే విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. నూతన గృహ సంబంధమైనటువంటి, భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో పెట్టుబడులు పెట్టడం, కొత్తవి కొనడం అనేటటువంటివి చేస్తూ ఉంటారు.